14/8/25 శుభ గురువారం. అన్ని మతాల దేవుళ్ళ ఆశీస్సులతో నా సబ్స్క్రైబర్సు, ప్రపంచ ప్రజలందరూ చల్లగా ఉండాలి, వారిలో నేను కూడా ఉండాలని కోరుకుంటూ, ప్రతి ఒక్కరూ 20% అబద్ధం చెప్పండి, 80% నిజాలు మాట్లాడండి దయచేసి. మీ భవిష్యత్తు చాలా బాగుంటుంది. అదేవిధంగా బెట్టింగ్ యాప్ల ద్వారా ఎవరు బెట్టింగ్లు ప్లే చేస్తున్నారో వాళ్ళకి బెట్టింగ్లు ప్లే చేయొద్దని తెలియజేయండి. వాళ్ళకి మంచి మాటలు చెప్పిన వాళ్ళు అవుతారు. మీకు కూడా దేవుడు చల్లగా చూస్తాడని కోరుకుంటూ, అనంతపురం పాత ఊరు గాంధీ మార్కెట్ కాయగూరల ధరలు. ఇక్కడ హోల్సేల్ రేట్లకే రిటైల్ ధరలు అమ్మబడును. ప్రతిరోజు ప్రతి ఒక్క ఇంటికి కాయగూరల ధరలు అవసరం. ప్రతిరోజు కాయగూరల ధరలు అప్డేట్ చేయబడును. ఇట్లు KAYAGURALA LAKSHMI PRASAD royal, 9849541447. Start now కాయగూరల ధరలు. రామంజీ, టమాటాలు రామంజీ.
2 కేజీలు 50, కేజీ
కేజీ 25, 2 కేజీలు 50. మంచి టమాటాలు, నంబర్ 1 టమాటాలు. మిరపకాయలు కేజీ 30, అర్ధ కేజీ 15. బీనీస్ కేజీ 30, అర్ధ కేజీ 15. వంకాయలు కేజీ 20, అర్ధ కేజీ 10. క్యారెట్ కేజీ 40, అర్ధ కేజీ 20. ముల్లంగి కేజీ 30, అర్ధ కేజీ 15. కాకరకాయలు కేజీ 20, అర్ధ కేజీ 10. బీరకాయలు కేజీ 20, అర్ధ కేజీ 10. చౌలకాయలు కేజీ 20, అర్ధ కేజీ 10. బెండకాయలు కేజీ 10 రూపాయలు, అర్ధ కేజీ 5 రూపాయలు, బంపర్ ఆఫర్. బీట్రూట్ కేజీ 40, అర్ధ కేజీ 20. ఎర్రగడ్డలు కేజీ 25, నూటికి 4 కేజీలు. ఉర్లగడ్డలు కేజీ 25, నూటికి 4 కేజీలు. గురువారం అనంతపురం పాత ఊరు గాంధీ మార్కెట్ కాయగూరల ధరలు. ఇక్కడ హోల్సేల్ రేట్లకే రిటైల్ ధరలు అమ్మబడును. ప్రతిరోజు ప్రతి ఒక్క ఇంటికి కాయగూరల ధరలు అవసరము. ప్రతిరోజు కాయగూరల ధరలు అప్డేట్ చేయబడును. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Okay, wish you all the best. God bless you for all.